V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు వారాహి అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేయాలి, నిజంగా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటి, అమ్మవారికి ధూపం ఏ రకంగా వేయాలి, ఇలాంటి విషయాలన్నీ మనకు మనం తెలుసుకున్నాము, విన్నాము. మనకు తెలియని మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకోబోతున్నాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, వారాహి అమ్మవారిని నాలుగవ రోజు మనం ఏ అవతారంలో చూడవచ్చు, మనం ఏ రకంగా పూజించవచ్చు గురువుగారు ఆ రోజు అమ్మవారిని?
నాలుగవ రోజున వారాహి అమ్మవారిని కిరాత వారాహి రూపంలో కొలవాలమ్మ.
కిరాత
కిరాత వారాహి అమ్మవారు. ఈ అమ్మవారు చాలా అందమైన దేవతట. వరాహ దేవత అవతారాల్లో కిరాత వారాహి చాలా అందంగా ఉంటుందట. ఈ అమ్మవారు మనల్ని కంటికి రెప్పలా కాపాడుకొని రక్షించే దేవతగా చెప్పబడి ఉంది. ఈ అమ్మవారిని ఎక్కువగా ఒరిస్సాలో ప్రధానంగా దేవతగా పూజిస్తారు. ఈ అమ్మవారి యొక్క పూజ చేయడం వల్ల విశ్వంలో కలిగే సునామీలు, అల్లకల్లోలాలు, భూకంపాలు, అలాగే ప్రకృతి విపత్తులన్నీ కూడా ఈ అమ్మవారి పూజ చేయడం వల్ల తగ్గుతాయట.
ఆహా.
అంటే మనం ఎలా అన్వయించుకోవాలి? మనం సినిమాల్లో ఎప్పుడైనా చూసామనుకోండమ్మా, ఒక వ్యక్తికి బాగా సమస్యలు ఉన్నప్పుడు అల్లకల్లోలంగా ఇమాజినేషన్లో చూపిస్తారు, ఏదో అయిపోతుంది, భయం అయిపోతుంది, జీవితం అంతా తలకిందులు అవుతుంది, ఇక ఆ ఫ్రేమ్ని వంద సార్లు తిప్పుతూ ఉంటుంటారు, అంటే అల్లకల్లోలం అయిపోతుంది.
అవునవును.
మనిషికి అటువంటి సంఘటనలు కలిగినప్పుడు మనిషి జీవితంలో అల్లకల్లోలాలు ఎక్కువగా ఇబ్బందులు అనేటువంటి వచ్చినప్పుడు వాటన్నిటిని కూడాను ఈ అమ్మవారి పూజ వలన తొలగిపోతాయట. అంటే భవిష్యత్తులో మనకి ఇట్లాంటి సమస్యలు ఇబ్బంది వచ్చినప్పుడు అవన్నీ కూడా ఈ పూజ చేయడం వల్ల అమ్మవారు భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులను తొలగిస్తుంది.
ఓకే.
అలాగే ఈ అమ్మవారిని పూజించడం వల్ల అదృష్టము సమృద్ధి కలుగుతుందట, ఆధ్యాత్మిక భక్తి పెరుగుతుందట. మా ఇంట్లో భర్త పిల్లలు ఎవరు దైవం పట్ల శ్రద్ధ చూపరండి అన్న వాళ్ళకి ఈ ఆడవాళ్ళు ఈ పూజ చేయడం ద్వారా భర్త పిల్లలకి కుటుంబ సభ్యులకి ఆధ్యాత్మికంగా భక్తి పెరుగుతుందట. ఈ అమ్మవారికి పెట్టవలసినటువంటి నైవేద్యంలో దధ్యోజనము, అల్లం గారెలు నైవేద్యంగా పెట్టాలి.
ఓకే. ఆహా.
అంటే అల్లం గారెలు అంటే అల్లంతో చేసినవి కాదు, ఆ గారెల్లో అల్లం ముక్కలు వేసి గారెలు తయారు చేసి నైవేద్యంగా పెట్టవచ్చు.
అల్లం ముక్కలు వేసి. ఓకే.
ఇక విశేషముగా నైవేద్యాల విషయానికి వచ్చేసరికి అమ్మవారికి ఖచ్చితంగా బెల్లం పానకం, పనసపండు, అలాగే దానిమ్మ గింజలు మరియు కందగడ్డలు, చిలకడ దుంప, విప్ప పూలు, ఇలాచీ ఆవునేతితో చేసినటువంటి నువ్వుల లడ్డూలు నైవేద్యంగా పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. ఇక అమ్మవారికి ధూపం అంటే చాలా ప్రీతికరం. ఈ ధూపం విషయంలోకి వచ్చేసేసరికి గుగ్గిలం, యాలకుల పొడి, అలాగే గురువింద తెల్ల గురువింజ గురువింజల పొడి, పసుపు పొడి, అలాగే తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, మిరప పొడి, శొంఠి పొడి, మిరియాల పొడి, ఈ వస్తువులతో మైషాచి అని దొరుకుతుంది. ఈ వస్తువులతో గనక అమ్మవారికి ధూపం వేస్తే ఇంట్లో నరదృష్టి, నరఘోష, ప్రయోగ బాధలన్నీ కూడాను తొలగిపోతాయట. అలాగే తాంబూలం విషయంకి వచ్చేసేసరికి ఈ అమ్మవారికి తాంబూలంలో ఖచ్చితంగా పచ్చకర్పూరం, ఇలాచి, లవంగాలు, జాజికాయ, జాపత్రి మరియు జువ్వాది ఇలాంటి సుగంధ పరిమళమైనటువంటి ద్రవ్యాల్ని తాంబూలంగా అమ్మవారికి పెట్టవచ్చు.
ఓకే.
ఇక పెట్టినటువంటి నైవేద్యం ప్రతిరోజు కుటుంబ సభ్యులు తినవచ్చు. తాంబూలం కూడా ఎవరు పూజ చేస్తారో తాంబూలం వారు తినాలి.
వారు తీసు గురువుగారు, నవరాత్రులు అయిపోయిన తర్వాత పదవ రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా గురువుగారు? మళ్ళీ
కొన్ని ఆచారాలు ఉంటాయమ్మా. మన యొక్క హిందూ సనాతన ధర్మంలో కౌళాచారము, వామాచారము, సమయాచారము, దక్షిణాచారములు ఉన్నాయి. ఒక్కొక్క ఆచారాన్ని అనుసరించి నవరాత్రులు చేసే విధానంలో తొమ్మిది రోజులు కొన్ని చేయవచ్చు, తొమ్మిదో రోజు ఉద్యాపన చెప్పవచ్చు. విశేషముగా కొంతమంది తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రి పూజా విధానాన్ని సంపూర్ణంగా గావించి పదవ రోజు పూర్ణావతారంగా పదవ రోజు కూడా అమ్మవారిని అర్చించి ఉద్యాపన చేస్తారు.
ఓకే.
ఈ పదవ రోజు ఆదివరాహి అని అంటారు. అమ్మవారిని ఆదివరాహి రూపంలో కొలవాలి. మీకు బాగా చెప్పాలి అని అంటే అరుణాచలేశ్వరునికి దగ్గరికి వెళితే తిరువన్నామలై అని అంటారు, టెంపుల్ ఉంటుంది.
అవును.
అలాగే ఆది తిరువన్నామలై టెంపుల్ కూడా ఉంటుంది. అంటే మొట్టమొదటిది అని అర్థం. అంటే మొట్టమొదటి అమ్మవారు ఉద్భవించినటువంటి స్వరూపాన్ని భావన చేసుకుంటూ పదవ రోజున కూడా ఉద్యాపన చేయవచ్చునమ్మా, అందులో ఏమాత్రము తప్పు లేదు.
ఓకే.
ఈ విధంగా పదవ రోజున అమ్మవారికి సంబంధించిన పూజా విధానంగా ఉద్వాసన చేసుకుంటే చాలా మంచిది. ఎవరి మతానుసారం, ఎవరి ఆచారానుసారం తొమ్మిది రోజులైనా చేయవచ్చు, పదో రోజైనా కానీ ఉద్యాపన చేయవచ్చమ్మా.
ఓకే. వారాహి అమ్మవారి గురించి అనగానే అందరూ అంటే పూజ, నైవేద్యము ఇది ఒక్కటే గురుగారు. ప్రత్యేకించి ప్రతిరోజు నవరాత్రుల్లో ఒకటి నుంచి తొమ్మిది రోజులు అంటే పదవ రోజు ఉద్యాపన కూడా ఏ రో ఏ రకంగా చేయాలనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.